ఈ అవధాన ప్రక్రియ గురించి చెప్పే ముందు నేను నా తల్లిదండ్రుల్ని ఎవరి నుంచి అయితే నేను తెలుగుని వారసత్వంగా పొందానో వాళ్ళని గుర్తు చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నాకు తెలుగు మీద అత్యంత అభిమానం కలిగించిన మా పాఠశాల అధ్యాపకురాలు శ్రీమతి రంగలక్ష్మి గారిని కూడా గుర్తు చేసుకుంటున్నాను. ఆవిడే ఎనిమిదో తరగతిలో మాకు తెలుగులో అసలు ఎంత మాధుర్యం ఉంది, తెలుగు ద్వారా దైవభక్తి, దేవుడిని ఎలా చేరుకోవచ్చో అవన్నీ ఎనిమిదో తరగతిలోనే మాకు చెప్పేశారు. ఇప్పుడు నేను మీకు చెప్పే అవధాన ప్రక్రియ అంతా ఆవిడ మాకు అప్పుడే చెప్పింది, ఇదంతా ఆవిడ అప్పుడే మాకు వివరించారు. నేను ఊరికే ఇక్కడ ఈ స వేడుక కోసం కొంచెం పునశ్చరణ చేసుకొని వచ్చాను అనమాట. ఆవిడ అలా చెప్పారు మాకు. అయితే అవధాన ప్రక్రియ చూస్తే మీరు చాలాసార్లు గరికపాటి నరసింహారావు గారు, మేడసాని మోహన్ గారు, శ్రీ ఇంకా మేడసాని మోహన్, మాడుగుల నాగఫణి శర్మ గారు, వీళ్ళు ముగ్గురు పేర్లు ఇప్పుడు సమకాలీనంలో మనం వింటాము. ఇంకా నేను అంతర్జాలంలో, అంతర్జాలం అంటే ఇంటర్నెట్ మీరు తెలుసావేమో, అంతర్జాలంలో ఈ మధ్య చూసింది చాలామంది ఇప్పుడు కాలంలో కూడా చేస్తున్నారు. ఒక ఆవిడ బులుసు, డాక్టర్ బులుసు అపర్ణ అని ఆవిడ కూడా స శతావధానం చేస్తు అష్టావధానం చూశాను నేను, ఆవిడ కూడా చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఇప్పుడు తరం వాళ్ళు కూడా అవధానం చేయడానికి పూనుకోవడం అనేది మంచి పరిణామం. అయితే అవధానం అంటే ఏంటి? అవధానంలో ఏమవుతుందంటే, అష్టావధానం అంటే ప్రశ్నలు అడిగేవాళ్ళు ఎనిమిది మంది ఉంటారు, వాళ్ళకి సమాధానం చెప్పేవారు ఒక్కరే ఉంటారు. అలా అవధానం చేసే అవధానిని అవధాని అంటారు. ఈ శతావధానం తీసుకున్నట్టయితే వంద మంది ప్రశ్నలు అడుగుతారు, సహస్రావధానం అయితే వెయ్యి మంది ప్రశ్నలు అడుగుతారు. ఈ ప్రశ్నలు అడిగేటప్పుడు మొదట ఇప్పుడు అష్టావధానం తీసుకున్నట్టయితే ఎనిమిది మంది ప్రశ్నలు అడిగేసి కూర్చుంటారు. తర్వాత మొదటి మనిషి నుంచున్నప్పుడు ఆయనని చూడంగానే ఏ ప్రశ్న అడిగారో గుర్తు పెట్టుకొని సమాధానం చెప్పాలి, అలా ఉంటుందన్నమాట. అయితే పోనీ ఆ సమాధానాలు ఏమైనా తేలిగ్గా ఉంటాయా? ఫిన్లాండ్ క్యాపిటల్ రా ఫిన్లాండ్ రాజధాని ఏంటి, అలాంటి సులభమైన ప్రశ్నలు ఉండవు. క్లిష్టమైన పద్యాలు ఉంటాయన్నమాట. పద్యాలు చెప్పాలి. ఉదా దానిలో రకరకాలు ఉంటాయి. మొదట తీసుకుంటే నిషిద్ధాక్షరి అంటే పద్యం చెప్పబోయేటప్పుడే అడ్డుపడటం అనమాట. మనం ఎక్కడికైనా వెళ్తుంటే ఎవరైనా ఇలా వెళ్ళొద్దు అని అడ్డుపడతారు, అలా పద్యం చెప్తుంటేనే అడ్డుపడుతూ ఉంటారు. అంటే ఫస్ట్ మొదట ఏమంటారంటే అవధానితో వినాయకుడి గురించి పద్యం చెప్పమంటారు. సరే అని ఆయన గా అని మొదలంగా మొదలు పెట్టగానే అణ వాడకూడదు అంటారు, అంటే గణపతి వాడటానికి వీల్లేదు. ఆయన సరే అని గ జ అనగానే ముఖ మూ వాడొద్దు అంటారు. గజముఖ అనేస్తాం కదా, మూ వాడొద్దు అనేస్తారు. అయితే ఇంకప్పుడు అవధాని గజానన అని మొదలు పెట్టాలి. ఇది చూస్తే మీరు వర్డ్ ప్యాడ్లో టైప్ చేసేటప్పుడు ఒక లెటర్స్ ఎలా వస్తాయో అంత వెంటనే ఆయన చెప్పాలన్నమాట. అసలు అవధానం అంటే ఏకాగ్రత. అసలు అవధానికి ఎంత ఏకాగ్రత ఉండాలో చూడండి, ఎంత పదాలు తెలిసి ఉండాలో, ఎంత విజ్ఞానం ఉండాలో తెలుస్తుంది ఇక్కడ. సో ఇది నిషిద్ధాక్షరి అని మొదటిది. రెండోది సమస్యాపూరణం. సమస్యాపూరణం అంటే ఏదైనా సమస్య ఇచ్చి దాన్ని పూరించాలన్నమాట. ఒక వాక్యం చెప్తారు, భార్యలిద్దరు శ్రీరామచంద్రునికును, భార్యలిద్దరు శ్రీరామ భద్రునికును. మనకు తెలుసు శ్రీరామునికి ఒక్క ఏకపత్ని వ్రతుడు. ఇప్పుడు ఇది ఎలా పూరించాలి? ఇలా విరుద్ధమైన వాక్యం ఒకటి ఇస్తారు, ఇచ్చి పద్యం చెప్పమంటారు. అప్పుడు దీన్ని కవి ఎలా పూరించారంటే, శ్రీరామచంద్రుడు యుద్ధమంతా అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు ఆయనకి హారతి ఇచ్చిరి ప్రేమతో హరుని ముద్దు భార్యలిద్దరు కామ శ్రీరామచంద్రునికును. అక్కడ కామ పెట్టేసరికి ఆ భార్యలిద్దరూ ఆయన భార్యలు కాదు, వేరే. ఇలాంటి వెసులుబాటు ఉంటుంది అవధానికి, అలా చెప్తారనమాట. ఇది సమస్యాపూరణం. ఇలాంటివన్నీ ఇస్తారు, అసలు క్లిష్టమైన లోక విరుద్ధమైనవన్నీ ఇస్తారు. దాన్ని అవధాని విభిన్న దృక్కోణంలో చూసి పరిష్కరించాలి. ఇట్లా ఎనిమిది మంది చెప్పేసి క్వశ్చన్లు ఇచ్చేసి కూర్చుంటారు, ప్రశ్నలు ఇచ్చేసి కూర్చుంటారు. తర్వాత నుంచోగానే ఫలానా ఆయన ఈ ప్రశ్న అడిగారు అని సమాధానం చెప్పాలి. ఇది రెండోది. మూడోది తీసుకుంటే నస్త్యాక్షరి. నస్త్యాక్షరి అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక మనం ఎప్పుడైనా పద్యము అన్నామంటే దానిలో నాలుగు లైన్లు ఉంటాయి. లైన్ అనకూడదు, దాన్ని పాదం అనాలి. నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఆ ఇరవై అక్షరాల్లో మొదటి అక్షరం పదో అక్షరం యతి అంటారు, అది సేమ్ ఒకటే ఉండాలి. మళ్ళీ నాలుగు పాదాల్లో రెండో అక్షరం ఒకటే ఉండాలి. ఇన్ని ఇన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఇదే కాకుండా మళ్ళీ ఛందస్సు అని ఉంటుంది. ప్రతి దీర్ఘానికి దాన్ని ఛందస్సు అంటే అది ఇంకా చాలా లోతుగా వివరించాలి. అవన్నీ ఉంటాయన్నమాట. అన్ని నిబంధనలను పాటించి చెప్పాలి. పద్యం అంటే అది. ప్రతి సమస్యకి ఇలా చెప్పాలి పద్యం, ఊరికే మాటల్లో చెప్పడం కాదనమాట. అసలు ముందు ఆ సమస్యే లోకవిరుద్ధంగా ఉంటుంది, అప్పుడు అది చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ నస్తాక్షరి అంటే ఇలాగా వాళ్ళు చెప్తారు, ఫలానా ఫలానా పదమే వాడాలి ఆ ప ఆ పద్యంలో మొదటిది ప పదోది అని చెప్తారనమాట. ఇంకోటి ఇది చాలా బాగుంటుంది, నాలుగోది దత్తపది. దత్తపది అంటే నాలుగు పదాలు ఇచ్చి పద్యం చెప్పమంటారు. ఉదాహరణకి హనీ, స్వీటు, డార్లింగ్, ఈ పదాలు వాడి శివుడి మీద పద్యం చెప్పమంటారు. మీరు చూస్తే ఇవి ఆంగ్ల పదాలు. ఆంగ్ల పదాలతో ఎలాగా అది శివుడి మీద డార్లింగ్ అని ఎలా చెప్తారు? ఈ ఇలాంటివి అడుగుతారనమాట. అయితే మన తెలుగు భాష యొక్క గొప్పతనం ఏంటంటే ఎలాంటి పదాలైనా అది ఇముడి చేసుకుంటుంది. మీరు చూసినట్టయితే అప్పుడు ఇలాంటి వాటికి ఎలా చెప్తారంటే మహనీయ అని మొదలు పెడతాడు ఆయన. మహనీయ అంటే హనీ వచ్చింది చూడండి దాంట్లో, హనీ, మహనీయ అంటే హనీ వస్తుంది. తర్వాత స్వీటు అని చెప్పాలంటే ఏమంటారు? తేజస్వి ఇటుల అంటే తేజస్వీటుల, స్వీటు వస్తుంది దాంట్లో.
మళ్ళీ ఇప్పుడు డార్లింగ్ ఎలా చెప్తారు శివుడికి? ఇప్పుడు ఫిన్లాండ్లో శివుడు ఉన్నట్టయితే ఫిన్లాండేశ్వర్ అన్నారు కదా, అలా ఎడారిలో లింగం ఉన్నట్టయితే ఎడార్లింగ, అప్పుడు అక్కడ డార్లింగ్ అని వస్తుంది. అలా అంతగా పదాలని పద్యాల్లో ఇమిడి చేసి చెప్పాలి. ఇదనమాట దత్తపది. చాలా బాగుంటుంది. దీనికి అసలు అంతర్జాలంలో చూస్తే చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఎలా అంటే సమంత, తమన్నా, ఇలియానా, ప్రియాంక వీళ్ళ పేర్లు వాడి సరస్వతి మీద పద్ పద్యం చెప్పాలి. ఈ పద్యం చాలా బాగుంటుంది చూడండి. భారతి హాసమంతయు, హాసమంతయు సమంత, ప్రభలు నెడల అంతమన్నాడ, తమన్నా వచ్చింది. అంతమన్నాడ అంటే భారతి సరస్వతీదేవి ఎక్కడికైతే వస్తుందో అక్కడ అజ్ఞానం వెళ్ళిపోతుంది. సో అదనమాట. అంతమన్నాడ అజ్ఞానమనే అరికి పూల దోయిలియాన అంటే దోసిలిలో పూలని, దోయిలియాన నాడు బుద్ధి అనగా అమ్మా నీ కర్పణము వాక్ వాక్ప్రియాంక చరిత. ఎంత చక్కగా చూసారో చూడండి. ఇది ఇట్లాంటివన్నీ ప పద్యాలు ఇస్తారన్నమాట. ఇంకా ఇది కూడా చాలా బాగుంటుంది. బ్రాహ్మణుల బ్రాహ్మణుల ఇంట్లో పెళ్లి భోజనం గురించి మాట్లాడాలి. దానిలో పంది, చేప, కప్ప, కోడి. బ్రాహ్మణుల ఇంట్లో ఇవేవి ఉండవు కదా, కానీ ఇయే చెప్పాలని అడుగుతారనమాట. చాలా పండితుడిని ఇలా చేయడము. అయితే ఆయన ఎంత మంచి పద్యం చెప్పారో చూడండి. అందమైనట్టి పందిరింట, పందిరింటలో పంది వచ్చింది. బ్రాహ్మణుల ఇంట చేపట్టిన చేప వచ్చేసింది. పరిణయమున కొసరి మాకప్పడాలు, అప్పడాలు, మాకు అప్పడాలు కలిపేస్తే మాకు అప్పడాలు సంధి అవుతుందన్నమాట. సో అక్కడ కప్ప వచ్చింది, కప్పడాలు. పకోడీ పెట్ట కమ్మనం, పకోడీలో కోడి అదైతే మనకు తెలిసిందే, పకోడీ పెట్ట కమ్మనం వంటకాలతో కడుపు నిండే. ఈ రకంగా కవి పంది, చేప, కప్ప, కోడి ఇవి కలిపి బ్రాహ్మణుల ఇంట వంట గురించి చెప్తారన్నమాట. సో ఇలా ఉంటాయి. ఇంకా చాలా ఉన్నాయి, నేను ఇవి కొన్ని తీసుకున్నాను, సమయం లేదు కదా. ఇది దత్తపది అంటారనమాట. ఇంకా నాలుగో తీ ఐదో తీసుకుంటే వర్ణన. ఏదైనా ఒకటి, ఇప్పుడు ట్రంప్ చేస్తున్న పనులు ఎలా ఉన్నాయి చెప్పండి అంటే ఒక పద్యం చెప్పాలి. అలా సమకాలీన ఏదైనా సరే అడిగితే చెప్పేసేయాలి. ఇంకోటి ఆసు అనమాట. ఇప్పుడు దాకా ఏంటి ప్రశ్నలు అడిగి అందరు కూర్చుంటారు, మళ్ళీ లేచినప్పుడు సమాధానం చెప్పొచ్చు. ఆసు అంటే వెంటనే చెప్పాలి, ఇప్పుడే చెప్పాలి, ఇప్పటికిప్పుడు చెప్పమంటే చెప్పాలి. అలాగా ఆసు ఆసు అంటారు కదా, ఆసుగా పద్యం చెప్పాడు అని, అది ఇలా అనమాట. ఇంకోటి కావ్య పఠన, ప్రపం ప్రబంధ ఇతిహాస కావ్య పురాణాల్లోంచి ఏదో ఒకటి ఒక పద్యమో పాదమో తీసుకుని చెప్తారు. అది ఏ సందర్భంలో వచ్చింది, ఎవరు చెప్పారు, ఏంటి మొత్తం చెప్పాలి. ఇది చెప్పాలంటే ఆ అవధానికి మొత్తం పూర్తి పట్టు ఉండాలి, పురాణాలు ప్రబంధాలు మీద మొత్తం కావ్యాల మీద పట్టు ఉండాలి. ఇది కావ్య పఠనం. ఇంకా ఆఖరిది అప్రస్తుత ప్రసంగం. ఇప్పుడు దాకా పద్యాలన్నీ అడుగుతారు కదా, అప్రస్తుత ప్రసంగం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మధ్య మధ్యలో ఈ కవిని కొంచెం అంతరాయం కలిగించడానికి రకరకాల ప్రశ్నలు అడుగుతారు. ఎలాంటి అంటే గారె వండే గారె చేసినప్పుడు చిల్లు ఎందుకు పెడతారు అని అడుగుతారు. ఇంకొకటి శ్రీమతి పుట్టినరోజు మర్చిపోకూడదంటే ఏం చేయాలి అని అడుగుతారు అనమాట. అప్పుడు ఆ కవి చెప్తారు, మర్చిపోకూడదంటే ఏం చేయాలి, ఒకసారి మర్చిపోవాలి, అప్పుడు తెలుస్తుంది, ఇంకెప్పుడు మర్చిపోలేరు అని చెప్తారు. ఇలాంటి ప్రశ్నలు అసలు ఆ కవికి మొత్తం అప్పటిదాకా గుర్తుంచుకునే మర్చిపోయి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారనమాట. అయ్యే కాదు, మళ్ళీ అవి కూడా పోనీ ఊరికే చెప్పడానికి లేదు, చమత్కారం ఉండాలి. మన తెలుగు వాళ్ళకి చమత్కారం చాలా ముఖ్యమైనది. పద్యం చెప్తే చమత్కారం ఉండాలి, హాస్యం ఉండాలి, ఇవన్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే. అలాంటివి ఉంటాయి అన్నమాట. విద్య లేనివాడు వింత పశువు అయితే సెల్లు లేనివాడు ఏమవుతాడు అని అడుగుతారు. విద్య లేనివాడు వింత పశువు అయితే సెల్లు లేనివాడు చింతలేని మనిషి అవుతాడు. అలా ప్రాస కుదిరేలాగా చెప్పాలన్నమాట. ఇదంతా అప్రస్తుత ప్రసంగం. ఇలాంటివన్నీ అడుగుతారు. ఒకసారి ఒకళ్ళు అడిగారు, అరటి ప్లస్ అరటి కలిపితే ఏమవుతుంది అని. అయితే ఆయన అన్నారు, గరికపాటి గారు అన్నారు, అట్ట అరటి అవుతుంది, లేకపోతే అరటి అరటి కలిపితే జంట అరటి అవుతుంది అంటే, ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళని పృచ్ఛకులు అంటారు. ఆయన అన్నారు, లేదండి, అరటి ప్లస్ అరటి కలిపితే ఫుల్ టీ అవుతుందండి అని. అయితే అవధాని గారు అన్నారు, మీరు అరటి అని అడగలేదు కదా, అరటి అన్నారు అంతే. అంత వ్యత్యాసం, అంత గుర్తుంచుకోవాల్సి వస్తుంది అనమాట అవధానులు. ఇలాంటి ఇప్పుడు ఈ ఇన్ని ఇన్ని ఇప్పుడు నేను మీకు ఎనిమిది రకాలు చెప్పాను. అలా ఎన్ ఎనిమిది మంది ఆ ప్రశ్నలు అడిగేసి కూర్చుంటే సమాధానం చెప్తే అది అష్టావధాని, వంద మందికి చెప్తే శతావధాని, స వెయ్యి మందికి చెప్తే సహస్రావధాని. దీనిలో కొసమెరుపు ఏంటంటే ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆ కవి దగ్గర, అవధాని దగ్గర కాగితం కానీ కలం కానీ అసలు ఏమి ఉండకూడదు. ఇదంతా ఆయన మేధస్సులో జరగాలి. ఈ ఈ సృజనాత్మకత అంతా మేధస్సులో జరగాలి. ఒకసారి ఆలోచించండి, కృత్రిమ మేధస్సు ఈ పని చేయగలుగుతుందా? క్వాంటమ్ కంప్యూటర్స్ చేయగలుగుతాయా? అసలు నేను అడిగి చూసా చాట్ జీపీటీలో, can you do అష్టావధానం అంటే నో I can't, అవి పారిపోతాయి, అసలు అవి చేయలేవు అనమాట. ఇంత క్లిష్టం, ఎందుకంటే ఇదంతా పరమాత్మ పరమాత్ముడిచ్చిన మేధస్సు, సరస్వతి కటాక్షం ఉంటేనే వాళ్ళు అప్పటికప్పుడు అలా దాన్నే ధారణ శక్తి అంటారు. అప్పటికప్పుడు అలా పద్యం చెప్పే అది వస్తుందన్నమాట. అయితే ఇలాంటి పద్యాలన్నీ నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు ఎక్కువగా చూస్తూ ఉండేదాన్ని. చాలా బాగుండేది. దూరదర్శన్లో ఎప్పుడో అప్పుడో వచ్చేది, ఎక్కువ కూడా వచ్చేవి కాదు. అసలు ఎప్పుడు వస్తాయా అని బాగా ఎదురు చూసేదాన్ని. మా తెలుగు అధ్యాపకురాలు ఇవన్నీ మాకు వివరిస్తూ ఉండేవాళ్ళు, ఇంత బాగుంటుంది అంత బాగుంటుంది అంటే అసలు క్లాస్ అయిపోయి గంట కొడితే చాలా బాధేసేది, అసలు ఎందుకు అయిపోయిందా అని అంత బాగా చెప్పేవాళ్ళు. ఆవిడ అంత బాగా చెప్పారు కాబట్టి నేను కళాశాల విద్యలో కూడా మళ్ళీ సంస్కృతంలో ఎక్కువ మార్కులు వస్తాయి అంటే కూడా వినకుండా తెలుగు తీసుకున్నాను అనమాట. అంత ఇష్టము తెలుగు అంటే నాకు. మా బాగా చెప్పేవాళ్ళు తెలుగు కూడా. అసలు చాలా మా ఫ్రెండ్ స్నేహితులందరూ అనేవాళ్ళు, నీకేం మార్క్స్ రావు, తెలుగు తీసుకున్నావు, సంస్కృతంలో అయితే బాగా వస్తాయి అంటే ఏం పర్లేదు, ఎంత వచ్చినా సరే నేను ఇలాగే చదువుకుంటానని. మంచి మంచి పార్వతీ కళ్యాణం కానీ, శివాజీ తెగువ కానీ ఇలాంటి మంచి మంచి పాఠ్యాంశాలు ఉండేవి. అసలు ఇప్పుడు నిజంగా మనకు పుస్తకాలు దొరికితే తెచ్చుకుని చదువుకోవచ్చు, కళాశాలలో చాలా మంచిగా ఉంటాయి. అప్పుడు మేము రాసినప్పుడు ఏమైందంటే మా ప్రశ్న ప మేము రాసిన పరీక్షా పత్రం బహిర్గతమైంది, అంటే లీక్ అయిందనమాట. రెండుసార్లు రాయాల్సి వచ్చింది. తెలుగు అసలు ఒకసారి రాయడమే ఎంత కష్టం, రెండుసార్లు రాయాల్సి వచ్చింది. కానీ నేను ఎప్పుడు సంతోషపడి గర్వపడే విషయం ఏంటంటే నాకు వందకప్పుడు నో తొంభై ఒక్క మార్కులు వచ్చాయి తెలుగులో. అప్పుడు మా కళాశాల చరిత్రలోనే అది చరిత్ర అనమాట. మా తెలుగు అధ్యాపకురాలు చాలా సంతోషపడ్డారు అప్పుడు నాకు. ఆవిడ చాలా ఆనందపడ్డ సమయం. అంటే ఇప్పుడు ఇది నేను చెప్పేది అంటే తొంభై ఒక్క మార్కులు వచ్చాయి నేనేదో గొప్ప అని కాదు. మనం నిజంగా ఆసక్తి, శ్రద్ధ, పట్టుదల పెట్టి చదివితే, ఏదైనా ఇష్టపడి చేస్తే విజయం ఎంత అపరిమితంగా ఉంటుందని చెప్పడానికి మాత్రమే ఇది ఉదాహరణ అనమాట. ఇలాంటి పద్యాలన్నీ చూసి చూసి నాకు ఒకసారి నేను కూడా ఏదైనా రాస్తే బాగుంటుంది అనిపించింది అనమాట. అప్పుడు నేను ఒకసారి రా రాయడం మొదలుపెట్టాను. ఒక పద్యం రాశాను. అయితే అది మరీ పద్యం కాలేదులేండి, పద్యానికి చాలా చెప్పాను కదా నిబంధనలు కావాలి, అందుకని ఇది కవితకు ఎక్కువ పద్యానికి తక్కువ లాగా రాశాను అనమాట. నేను రాసినది సూర్యభగవానుడి మీద, ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడి మీద. ఈరోజు ఆదివారం అవడం వల్ల ఆయన తలుచుకోవడం ఇంకా శ్రేష్టం. అయితే ఆ పద్యాన్ని చదువుతాను వినండి. ఈ పద్యంలో నేను నాలుగు సబ్బుల పేర్లు వాడాను. మనం వాడే సబ్బుల పేర్లు నేను ఈ పద్యంలో వాడాను. మీరు చెప్పగలుగుతారేమో చూస్తాను. దినకరా నీ దివ్య తేజంబు లోకమున భాసిన్ తాళజాలగలేని తిమిరమున్ పోవగా నవ్యోత్సాహము మా కనులందు జేరిన్ నయనానందకరము గావింప రమ్ము త్వరితముగా సప్తస్వారూఢుండౌ నీ కిరణ గంభీరములు గాంచ. సబ్బుల పేర్లు ఏమేమి వచ్చాయో చెప్పాలి. లక్ష లక్ష ఎక్కడొచ్చిందండి నాకే తెలియలేదు. రిన్ వచ్చింది. ఇంకొకటి ఓ ఉన్న సబ్బు పేర్లని చెప్పకండి, నా కవితలో ఉన్న పేర్లు చెప్పండి. రిన్ వచ్చింది, మీరేదో అన్నారు, ఇంకోటి కూడా అన్నట్టున్నారు, మళ్ళీ చదువుతాను వినండి. దినకరా నీ దివ్య తేజంబు లోకమున భాసిన్ తాళజాలగలేని తిమిరమున్ పోవగా నవ్యోత్సాహము మా కనులందు జేరిన్ నయనానందకరము గావింప రమ్ము త్వరితముగా సప్తస్వారూఢుండవు. విమ్ము కూడా వచ్చింది. సప్తస్వారూఢుండవు, సప్తస్వారూఢు డవ్ డవ్ కూడా వచ్చింది. అయితే అయితే మొదటి పాదంలో ఇంకో సబ్బు వచ్చింది చూడండి, మళ్ళీ చదువుతాను. దినకర నీ దివ్య తేజంబు లోకమున భాసిన్ తాళజాలగా, భాసిన్ తాళజాలగా, సింతాల్, సింతాల్ సబ్బు పేరు కూడా వచ్చింది. సో ఇలా నాలుగు సబ్బు పేర్లు వచ్చేలాగా ఏదో రాశాను నేను ఆసక్తికి. ఇది రాసి చాలా చాలా ఏళ్ళు అయిపోయింది అప్పుడు.